కొమరం భీం జిల్లా కేంద్రంలోని బాలాజీ జిన్నింగ్ మిల్లులో పత్తి కొనుగోలు నిలిచిపోవడంతో రైతులు జాతీయ రహదారిపై బైఠాయించారు. దీంతో adilabad క్రాస్ రోడ్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్న బాలాజీ జిన్నింగ్ మిల్లుకు 130 పత్తి వాహనాలు వచ్చాయి. అందులోని 100 వాహనాల్లోని పత్తిని కొనుగోలు చేసి మిగిలిన 30 తర్వాత కొనుగోలు చేస్తామని వెనక్కి పంపించారు. దీంతో పత్తి రైతులు ఆందోళనకు దిగారు. పత్తిని కొనుగోలు చేసేంత వరకు ఇక్కడి నుండి కదిలేదే లేదని బైపాస్ రోడ్డుపై బైఠాయించారు రైతులు.
3000 ఇవ్వాలంటారు రైతులు బతుకురా.
ప్రవీణ్ కుమార్. నేను 3 రోజులు అయింది బండ్లు అన్నీ వచ్చి జిన్నింగ్ మిల్ల కాల్ చేసుకుంటాను. నేను నైట్ కాల్ చేసి నైట్ వచ్చిన బండ్లు పొద్దున కాల్ చేసుకుంటాను, ఇప్పుడు కాల్ చేసుకుని అంటున్నారు. నేను వచ్చి ఒక 3 రోజులు అయింది. ఒక్కొక్క బండికి 2000 నుంచి 3000 వెయిటింగ్ ఛార్జ్ తీసుకుంటారు. బండ్లు మాకు కాల్ కొంటే వెయిటింగ్ ఛార్జ్ ఎవరు ఇస్తారు? మాకు ఈరోజు బండ్లు కాల్ చేసినా బండ్లు కావాలి, బండ్లు ఖాళీ కావాలి. ఇదే మా డిమాండ్ రైతు.